Welcome to AP power news. ఓటు అడిగే హక్కు జగన్ రెడ్డికి లేదు. ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ. అనకాపల్లి రానున్న ఎన్నికల్లో ప్రజలకు ఓటు అడిగే హక్కు జగన్ రెడ్డికి లేదని ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం టీడీపీ జిల్లా కార్యాలయంలో ముఖ్య నాయకులతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి బూటకపు హామీలను ప్రజలకు ఇచ్చి అవి నెరవేర్చకుండా మోసపుచ్చారని అన్నారు. రాష్ట్రంలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదన్నారు. రాజధాని నిర్మాణం చేపట్టలేని చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. పోలవరం ప్రాజెక్టును అటకెక్కించారన్నారు. రాష్ట్రంలో పూర్తి మద్య నిషేధాన్ని చేసిన తర్వాత మాత్రమే వచ్చే ఎన్నికల్లో ఓటు అడుగుతానని నాడు ప్రగల్భాలు పలికి నేడు మద్యం విషయంలో మీరు చేస్తున్నది ఏంటని ప్రశ్నించారు. ఏ ముఖం పెట్టుకుని మహిళలను ఓట్లు అడుగుతారన్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులను మోసగించారన్నారు. ఇప్పటికీ లక్షలాది పోస్టులు ఖాళీగా ఉండిపోయాయి అన్నారు. రాష్ట్రంలో వైకాపా నాయకులు బందిపోటు ముఠాగా తయారై దోచుకు తింటున్నారన్నారు. దుర్మార్గపు ప్రభుత్వాన్ని పడగొట్టి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేందుకు మూడు పార్టీలు పొత్తు నిర్ణయాన్ని తీసుకున్నాయన్నారు. ముఖ్యమంత్రితో సహా వైకాపా నాయకులకు దోచుకోవడం కక్ష సాధింపే ఎజెండాగా పాలన సాగిస్తున్నారన్నారు. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు బూదా నాగా జగదీశ్వరరావు మాట్లాడుతూ తన నియోజకవర్గంలో కాపులకు ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో తన జిల్లా అధ్యక్ష పదవిని సైతం త్యాగం చేస్తానన్నారు. ఈ అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని, ఇది తన మనసులో మాటని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే అందరి ఏకైక లక్ష్యమన్నారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాష్ట్రంలో సాగుతున్న రాక్షస పాలన ముగింపునకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు. ప్రజా వ్యతిరేక పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మాధంశెట్టి నీలబాబు, డాక్టర్ నారాయణరావు, కొణతాల వెంకట్రావు, బొలిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మా నాయంలోనే పూర్తవుతుందని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు 72% పోలవరం పూర్తి చేస్తే కనీసం ఈ 5 సంవత్సరాలు 10% కూడా చేయలేదండి. 70% ఎప్పుడు చేశారు? 3 సంవత్సరాలు చేశారు. మొదటి 2 సంవత్సరాలు పెర్మిషన్లు అన్నీ రావటానికే సరిపోయింది. 3 సంవత్సరాలు 70% చేస్తే 5 సంవత్సరాల్లో 10% కూడా చేయలేనటువంటి పరిస్థితి. రాష్ట్ర రాజధాని స్వయంగా ప్రధానమంత్రి శంకుస్థాపన చేసి దీనికి అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదం తెలిపినటువంటి రాజధాని అమరావతి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తే నీకు ఎంత ధైర్యం ఉండాలి? ఇక్కడ రాజధాని కాదు, రాజధాని 3 రాజధానులు విడదీస్తా అని చెప్పడం.
ఇన్ని పాపాలు చేశాడు కాబట్టే పాపాలన్నీ కూడా మూట కట్టుకొని ఇవన్నీ ఎంతకాలం ఎందుకు చూస్తున్నారు వీళ్ళు, బీజేపీ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చాలామంది అనుకున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం కాబట్టి వాళ్ళకి కాలం చెల్లే వరకు ఆగారు. ఈరోజు ఆయన కళ్ళు తెరిచారు, మూడో నేత్రం తెరిచారు, తెరిచి మన కూటమిలో భాగస్వాములు అయ్యారు, ఎన్డీఏకి తెలుగుదేశాన్ని కలుపుకున్నారు. మీకు ఏవైతే శిశుపాలుడు 100 తప్పులు అయిపోయాయో, జగన్ మోహన్ రెడ్డి గారు 100 తప్పులు అయిపోయినాయి. ఇంకా సుదర్శన చక్రం వదిలిపెట్టారు. ఈ సుదర్శన చక్రం ముందు ఏ శక్తి కూడా ఆగదు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని స్వయంగా ప్రధానమంత్రి మనకు హామీ ఇచ్చారు. చంబల్ వ్యాలీని బందిపోట్లు ఉండేవారు, దోపిడీలు పేర్లు దోపిడీలు చేసేవారు. ఈరోజు రాష్ట్రంలో కూడా అటువంటి ముఠాయే రాష్ట్రంలో అధికారులు ఉంది. ఒక బందిపోటు ముఠా దోపిడీదారులుగా వాళ్ళ చేతుల్లో ఈ రాష్ట్రం వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వనాశనం అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కాబట్టే పవన్ కళ్యాణ్ గారు త్యాగాలు చేసైనా సరే తన సీట్లు తగ్గించుకొని ఏదో విధంగా ముందు ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. లేటే ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారినే అరాచకంగా, అన్యాయంగా, అధర్మంగా, న్యాయం లేకుండా ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే కార్యక్రమం ఉన్నప్పుడే చెప్పారు, మేమంతా కూడా కలిసి పోటీ చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నేను నిద్రపోనని ఆయన శపథం చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దించితేనే, దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదే అన్నారు, నా పార్టీ జనసేన కాదన్నారు అనే ప్రతిజ్ఞ చేశారు. ఆ ప్రతిజ్ఞకి లోబడి మోడీ గారిని కూడా ఈ కూటమిలో భాగస్వాములు చేసే విధంలో ఆయన విజయం సాధించారు. కాబట్టి మన విజయం నల్లేరు మీద నడకలాగా ముందుకు వెళ్తుంది. కానీ మనం అప్రమత్తంగా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఓటు చాలా ప్రాధాన్యతే. ఎందుకంటే మీ అందరూ నన్ను మొదట పార్లమెంట్గా 9 ఓట్లతో గెలిపించారు. 11-12 లక్షల ఓట్లు ఉన్నటువంటి పార్లమెంటు 9 ఓట్లతో గెలిచింది. నేను అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా ఎందుకుంటా అంటే ఎవరికైనా ఏ సహాయమైనా, ఎందుకంటే నాకు ఓట్లు వేసి గెలిపించిన దాంట్లో మీ అందరూ కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే క్రాస్ ఓటింగ్ లేకపోతే నేను గెలవను. ఆ రకంగా ఓట్లు వేశారు చాలా మంది. శాసనసభకు మీకు కావాల్సిన వ్యక్తికి వేసుకున్నారు, కానీ పార్లమెంటు వరకు వచ్చేసరికి మట్టుకు చాలా మంది నాకు సహకరించారు. అది వాస్తవం, అది నగ్న సత్యం. ఎవరు ఏం అనుకున్నా కాదన్నా ఇది వాస్తవం. ఎందుకంటే ఆ ఓట్లు పడకపోతే నా గెలుపు లేదు అసలు.
అందువల్ల ఎప్పుడు నేను సిద్ధాంతపరంగా వెళ్ళాను కానీ వ్యక్తిగతంగా నేను ఎవరి మీద కూడా వెళ్ళను. సిద్ధాంతపరంగా అంటే తప్పదు, అది పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా వెళ్ళాలి, మనం వెళ్ళడం ధర్మం అది. కానీ వ్యక్తిగతంగా వెళ్ళడం అన్నది అన్యాయం. ఈరోజు ప్రభుత్వం కూడా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం రెండే రెండు ఎజెండాలు వాళ్ళకి. ఒకటి కక్ష సాధింపు, రెండో దోపిడీ. ఈ రెండూ తప్పితే పరిపాలన అన్నది ఏమాత్రం కూడా లేదు. నిజంగా పరిపాలించే ముఖ్యమంత్రి అయి ఉంటే మీకు అన్నమయ్య ప్రాజెక్ట్ అనేసి కడపలో ఉంది ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ఇరిగేషన్ ప్రాజెక్టు గేట్లు పెట్టకపోవటం వల్ల వర్షాలు భారీగా పడి ఆ గేట్లు కొట్టుకుపోయి ఆ వరద నీటితో కొన్ని గ్రామాలు కొట్టుకుపోయినాయి, కొన్ని వందల మంది చనిపోయారు. స్వయంగా ముఖ్యమంత్రి జిల్లాలోనే ఇటువంటి కార్యక్రమం జరిగిందంటే ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి విధం ఏదైనా ఉందండి? ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు ముఖ్యమంత్రి రాజీనామా చేసి పదవి దిగి వెళ్ళిపోవాలి. ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందని దానికి సంపూర్ణ బాధ్యత తీసుకొని ఆయన రైల్వే మినిస్టర్గా రాజీనామా చేశారు. అటువంటి చరిత్రలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. కానీ చరిత్ర ఈయన తిరగరాయడం అలవాటు, ఈయన రివర్స్ శాండర్స్ కదా అన్ని, అదేవిధంగా తిరగరాస్తా ఉన్నాడు. అటువంటి నాయకులు కాదు, త్యాగాలు చేసేటువంటి నాయకులు కాదు ప్రజాస్వామ్యంలో కావాల్సింది. దోపిడీ చేసే వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండాలని దానికి ఉదాహరణగా భవిష్యత్తులో మన చరిత్రలో మన తర్వాత తరాలకి ఈ వ్యక్తిని మన ఉదాహరణగా మనం చూపించుకోవచ్చు. అంతకుముందు చూసాం శోభరాజ్, చార్లెస్ శోభరాజ్ అని ఒక ఆయన ఉండేవాడు, మహామేధావి. ప్రపంచంలోనే ఇంటర్పోల్ ద్వారా ఎక్కడా కూడా పట్టుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి తప్పించుకొని తిరిగి ఆఖరికి జైలు పాలయ్యాడు. ఎంత మేధావికైనా తప్పదు ఇవన్నీ. ఏదైనా ప్రజాస్వామ్య విలువలు కాపాడాలి. ఆ రోజు మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పటిష్టంగా ఉంది కాబట్టే పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ విచ్ఛిన్నం అయిపోతున్నా ఈ దేశం మళ్ళీ ఒకే దేశంగా ఒకే తాటి మీద మనం ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే వారు ఇచ్చినటువంటి మంచి మన రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరగాలి. మళ్ళీ రాజ్యాంగ విలువలు కాపాడాలంటే ఈ ప్రభుత్వాన్ని కోకట వేలుతో పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. అంతవరకు కూడా అహర్నిశలు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి మీ అందరు కూడా తెలియపరుస్తూ గత సమావేశంలో కూడా మాట్లాడుకుందాం. మనం ఏ రకంగా నేను పార్టీ వ్యవహారాలు భవిష్యత్తులో తీసుకెళ్తాను, ఇప్పుడు ఎన్నికలు ఏ రకంగా జరుగుతాయన్నది తప్పనిసరిగా మీరు ఇంకొక రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనమంతా ఒక కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. పేరుకే జెండాలు తప్పితే అల్టిమేట్గా ఒకటే, మన నాయకులే ఆ రకంగా కలుస్తున్నప్పుడు మనం కూడా కింద స్థాయిలో ఆ రకంగా కలవాల్సిన అవసరం ఉంది.
Please subscribe our channel AP Power News.